కోటగిరి గ్రామంలో శుక్రవారం నాడు సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో చాకలి ఐలమ్మ నూట ముప్పైవ జయంతిని పురస్కరించుకుని ఆమె విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా సిపిఐ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ దుబాస్ రాములు, సిపిఐ మండల కార్యదర్శి ఏ విఠల్ గౌడ్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నల్ల గంగాధర్, బుడాల రాములు, నీలిశంకర్, రాజు, వీరేశం తదితరులు పాల్గొన్నారు.
కూడా ఆమె ఆశయ సాధన కోసం కూడా మనమందరము కలిసి పనిచేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
సాకలి ఐలమ్మ, సాకలి ఐలమ్మ, సాకలి ఐలమ్మ.
ఈరోజు కోటగిరి గ్రామంలోని చాకలి ఐలమ్మ నూట ముప్పైవ జయంతిని పురస్కరించుకొని ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యాన చాకలి ఐలమ్మ విగ్రహానికి పూలమాలతో నివాళులు అర్పించడం జరిగింది. ప్రధానంగా ఆనాడు తెలంగాణ సాయుధ పోరాటం కీలక పాత్ర పోషించిన వ్యక్తులలో మన వీర నారి మహిళ చిట్యాల ఐలమ్మ, చాకలి ఐలమ్మ. చాకలి వృత్తిలో పుట్టినప్పటికీ ఆమె ఇంటి పేరు చిట్యాల ఐలమ్మ. చాకలి వృత్తిలో పుట్టి ఆ రోజు భూస్వాములను ఎదిరించింది. ఆమె పండించిన పంట కౌలు రైతు దగ్గర పొలం తీసుకొని పంట పండి.